గూడూరు రెండో పట్టణ పరిధిలోని మసీదు ప్రాంతంలో నివాసం ఉంటున్న వెంకటేష్ తన ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో కలిసి శనివారం ఊరికి వెళ్లారు. వారి బంధువులను ఇంటి వరకు వెళ్లి చూసి రమ్మని చెప్పగా వారు వెళ్లి చూసేసరికి తాళం పగలగొట్టి ఉన్నదని వెంకటేష్ కు తెలియజేశారు. వారి ఇంటికి వచ్చి చూసేసరికి బీరువాలో ఉన్న మూడు సవర్ల బంగారం, అర కేజీ వెండి, పదివేల రూపాయల నగదు దోచుకెళ్లారు. టూ టౌన్ పోలీసులు సంఘటనాస్థలికి చేరుకుని విచారణ చేపట్టారు.
మేము ఊరికి పోయాము తాళం వేసుకొని. ఊరికి పోయేసి వచ్చే లోపల బీరువాలు పగలగొట్టేసి ఈ విధంగా బంగారు, వెండి, పదివేల డబ్బులు అన్నీ చోరీ చేశారు.
నా పేరు పద్మ. మేము శనివారం సాయంకాలం ఊరికి వెళ్ళాము. నేను, మా ఆయన, మా పాప ఊరికి వెళ్ళాము. మేము ఊరికి వెళ్ళిన తర్వాత శనివారం నైటు మన మన ఈదిలోనే, పక్క ఈదిలోనే ఆ దొంగతనం జరిగింది. అది మేము సెల్లులో చూసి వెంటనే మా ఆయనకి చెప్పాను. చెప్పిన వెంటనే ఫోన్ చేశాడు. మా మరిదికి ఫోన్ చేస్తే పోయి ఇంటికాడ చూడరా అంటే చూశాడు. అప్పుడు వచ్చాడు కానీ చూసి బయట నుంచి చూసిండు కానీ కానీ లోపల ఏం తెలియలేదు. బయటకు ఎక్కి చూసాగానే తలుపు పగలగొట్టునింది. పగలగొట్టుండలేకి తాళం వేయలేదని మమ్మల్ని అడిగాడు. అడిగితే వేసామయ్యా, మేము తాళాలు అన్నిటికీ వేసి వచ్చాము అని చెప్పాము. అప్పుడు ఒక అబ్బాయిని పైకి గేట్ పై నుంచి ఎక్కించి లోపలికి వచ్చి ఆ తలుపు అవన్నీ చూస్తే లోపల బీరువా అన్ని రెండు బీరువాలు, రెండు రూముల బీరువాలు పగల పగలగొట్టి మూడున్నర సవర్ బంగారం, అర కేజీ ఎండి, పదివేలు.